హాయ్ ఫ్రెండ్స్, ఒక సబ్జెక్ట్కి ఒక యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారా? అదేం అవసరం లేదు. మన Chaganam Srinivas యూట్యూబ్ ఛానల్లో ఉద్యోగార్థులకు అవసరమయ్యే Telugu, English, maths, science, social, G K, psychology, personal ఎడ్యుకేషన్తో పాటు ఉద్యోగస్తులకు అవసరమయ్యే డిపార్ట్మెంట్ టెస్ట్ వీడియోలు కూడా లభిస్తాయి. All in one Chaganam Srinivasulu. మరికెందుకు ఆలస్యము, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కొట్టడం దాకండి, వెంటనే మీకు వీడియోలు కనిపిస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము దేశాలు వాటి మధ్య ఉన్న సరిహద్దు రేఖల గురించి నేర్చుకోబోతున్నాము. ఇంతకుముందు డిఎస్సీలు ఇచ్చిన ఒక ప్రశ్న చూద్దాము. భారత్ పాక్ల మధ్య సరిహద్దు రేఖ ఒకటి రాడ్క్లిఫ్ రేఖ, రెండు డ్యూరాండ్ రేఖ, మూడు మెక్మోహన్ రేఖ, నాలుగు మగ్నాట్ రేఖ. దీని జవాబు చెప్పండి. భారతదేశము పాకిస్తాన్ మధ్య సరిహద్దు రేఖ, దీనికి జవాబు ఏంటంటే రాడ్ క్లిప్ రేఖ. వీటిని కొన్ని తమాషా కోడ్స్ ఉపయోగించి నేర్చుకోబోతున్నాము. ఈ జీకే అనేది బట్టి బట్టి నేర్చుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి కొన్ని తమాషా కోడ్స్ ఉపయోగించి నేర్పిస్తాను, జాగ్రత్తగా వినండి. చివర కొన్ని ప్రశ్నలు అడుగుతాను, నేను సమాధానం చెప్పేలోపు మీకు సరైన జవాబుని ఊహించుకోండి. భారతదేశము పాకిస్తాన్ మధ్య ఉన్న సరిహద్దు రేఖ పేరు రాడ్ క్లిప్ రేఖ. దీన్ని తమాషా కోడ్ ఉపయోగించి నేర్చుకుందాము. పాకిస్తాన్ పాకిస్తాన్ తీవ్రవాదాన్ని ఎలా కొట్టాలంటే మనము ప్రతి భారతీయుడు కూడా ఒక రాడ్ తీసుకొని ఆ పాకిస్తాన్ తీవ్రవాదాన్ని తరిమి తరిమి కొట్టాలి ఒక్కొక్కరిని. అంటే ఇక్కడ భారతదేశం పాకిస్తాన్ అప్పుడు మనకు మన భారతదేశంలో భారతీయులు, పాకిస్తాన్ అప్పుడు పాకిస్తాన్ తీవ్రవాదులు గుర్తు రావాలి. పాకిస్తాన్ తీవ్రవాదులు దేంతో తరిమి తరిమి కొట్టాలంటే రాడ్డుతో. రాడ్ రాడ్ అంటే రాడ్ క్లిప్ రేఖ. భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య ఉన్న ఇంకొక సరిహద్దు రేఖ ఇరవై నాలుగు డిగ్రీల అక్షాంశము, ట్వంటీ ఫోర్త్ ప్యారల్ లైన్. ఇది తమాషా గుర్తుపెట్టుకోవాలంటే భారతదేశం పాకిస్తాన్ మధ్య ఎప్పుడు ఈ గొడవలు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడూ ఉంటాయి. ఈ గొడవలు ఎవరు తీర్చేవాళ్ళు కాదు. భారతదేశం పాకిస్తాన్ మధ్య ఇరవై నాలుగు గంటలు గొడవలు ఉంటాయి. అంటే ఇక్కడ భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్న ఒక సరిహద్దు రేఖ పేరు ఇరవై నాలుగు డిగ్రీల అక్షాంశ రేఖ, ట్వంటీ ఫోర్త్ ప్యారల్ లైన్. తర్వాత పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఉన్న సరిహద్దు రేఖ పేరు డ్యూరాండ్ రేఖ. దీన్ని తమాషా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ పాకిస్తాన్లో తీవ్రవాదులు ఉంటారు, అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ కూడా ఆల్ ఖైదా తీవ్రవాదులు కూడా ఉంటారు. ఇక్కడ ఈ రెండు కూడా ఎటువంటి అంటే రాంగు రాంగు దేశాలు, రెండు కూడా మంచి దేశాలు కాదు. Wrong wrong W R one wrong. అంటే ఇక్కడ డ్యూరాండ్ రేఖలో రోన్ డ్యూరాండ్ రాండ్ రాండ్ రాంగ్, రెండు రాంగ్ దేశాలు.
ఈ రెండు కూడా రాంగ్ దేశాలే. ఎక్కువగా తీవ్రవాదాలను పోషిస్తున్న దేశాలు ఇవి. ఏవంటే రాంగ్ దేశాలు ఏదంటే పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాన్ గుర్తుపెట్టుకోండి, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్. తర్వాత ఫ్రాన్స్ మరియు జర్మనీల మధ్య ఉన్న సరిహద్దు రేఖ పేరు మాజినాట్ రేఖ లేదా మగినాట్ రేఖ కూడా అంటారు దీన్ని. దీన్ని తమాషాగా గుర్తుపెట్టుకుందాం. ఇక్కడ ఇక్కడ మనకు జ్వరం వస్తే, జ్వరం వచ్చినప్పుడు ఫ్యాన్ వేసుకోకూడదు, ఎందుకంటే చలి పుట్టు చలిగా ఉంటుంది కదా, చలి పుడుతుంది కాబట్టి ఫ్యాను వేసుకోకూడదు. ఇంకా బిరి రకరకాల నూడిల్స్, ఎగ్ ఫ్రైడ్ రైస్ అవి కూడా తినకూడదు. ఇక్కడ మనకు ఈ ఫ్రాన్స్ జర్మనీ మధ్య ఇంకొకటి కూడా ఉంది, దాని పేరు ఏమంటే సిగ్ సిగ్ ఫ్రైడ్ రేఖ. ఇది కూడా మరి యొక్క సరిహద్దు రేఖ. ఇక్కడ మనకు ఫ్రాన్స్ జర్మనీ, ఇక్కడ ఫ్రాన్స్ అంటే ఫ్యాను, మనకు చల్లగాలి కోసం ఫ్యాన్ వేసుకుంటాం కదా. జర్మనీలో జర అంటే జ్వరం అనుకోండి, జర్మనీలో జర అంటే జ్వరం ఉంటుంది. జ్వరం ఉన్నప్పుడు ఫ్యాన్ వేసుకోకూడదు. ఫ్యాన్ అంటే ఇక్కడ ఫ్రాన్సు, జ్వరం అంటే జర్మనీ, వేసుకోకూడదు. Not, not అంటే వద్దు, నాట్ అంటే వద్దు, నాట్ అంటే ఇక్కడ మాజినాట్ లేదా మగ్గినాట్ రేఖ. ఇంకేంది, ఎగ్ ఫ్రైడ్ కూడా రైస్ కూడా తినకూడదు, నూడిల్స్ ఎగ్ ఫ్రైడ్ లాంటివి తినకూడదు. కాబట్టి ఇక్కడ ఎగ్ ఫ్రైడ్ అంటే సిగ్ ఫ్రైడ్, సిగ్ ఫ్రైడ్ రేఖ. తర్వాత జర్మనీ పోలాండ్ మధ్య ఉన్న సరిహద్దు రేఖ మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత అయితే హిండెన్బర్గ్ రేఖ. తర్వాత రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పడిన సరిహద్దు రేఖ వచ్చేసి ఓడర్ నిస్సీ రేఖ. దీని తమాషా గుర్తుపెట్టుకుందాం. ఇక్కడ జర్మనీలో ఎంతమంది జర్మనీ అంటే జ్వరం గుర్తురావు అని చెప్పి ఇక్కడ ఇప్పుడేం తీసుకు మనీ తీసుకోండి. ఇక్కడ జర్మనీలో మనీ తీసుకోండి, పొలంలో పొలం, పోలాండ్లో పొలం తీసుకోండి. ఒక ఒక చోట పొలం ఒకటి ఉంది. ఆ పొలానికి దగ్గరలో ఆ పొలంలో ఏంటంటే పెద్ద గుహ ఉంది లోపల. ఆ పొలం దగ్గర ఎవరు తెలియని ఒక సీక్రెట్ గుహ ఒకటి ఉంది లోపల. డెన్ డెన్ ఉంది ఒకటి, సొరంగ మార్గం ఉంది. ఆ డెన్లో పెద్ద సంపద నిధి ఉంది అక్కడ. ఎంత చాలా డబ్బు ఉంది అక్కడ, చాలా మనీ ఉంది. ఆ మనీ అంటే లోపల ఎక్కడ ఒక షిప్, ఒక లోపల డెన్ లోపల పెద్ద షిప్ కూడా ఉంది ఒకటి. ఆ షిప్ నిండా ఎక్కడి నుంచో షిప్ని బంగారు దొంగ తీసుకొచ్చి అక్కడ పెట్టినట్టున్నారు, డెన్ లోపల పెట్టారు. ఇక్కడ చాలా మనీ ఉంది, ఓడ నిండా కూడా ఉంది లోపల. ఇక్కడ జర్మనీ పోలాండ్లో, ఆ పోలాండ్లో పొలం అంటే పొలం పొలం కూడా పెద్ద పొలం ఉంది. ఆ పొలంలో లోపల ఎవరు తెలియని సీక్రెట్ డెన్ డెన్ ఉంది ఇక్కడ. డెన్ అంటే గుహ, డెన్ అంటే ఇక్కడ హిడెన్ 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 వర్గ్ హిడెన్బర్గ్ రేఖ.
తర్వాత ఆ డెన్ లోపల ఒక పెద్ద షిప్ ఓడ ఉంది, అంటే ఓడర్ నిస్సి రేఖ. ఓడ, ఆ ఓడ నుండి ఏముందంటే మనీ ఉంది. మనీ అంటే ఇక్కడ జర్మనీ, జర్మనీ. ఈ విధంగా జర్మనీ పోలాండ్ మధ్య రెండు ఉన్నాయి ఇక్కడ. ఇంతకుముందు మొదటి ప్రపంచం తర్వాత అయితే హిండెన్బర్గ్ రేఖ, తర్వాత రెండో ప్రపంచం తర్వాత ఓడర్ నిస్సి రేఖ. తర్వాత భారత్ చైనా మధ్య ఉన్న సరిహద్దు రేఖ పేరు మెక్ మోహన్ రేఖ. ఇక తమాషా గుర్తుపెట్టుకుందాం మనం. ఎవరికైనా చైనా అంటే గుర్తొచ్చేది వాళ్ళు ప్రతి ఒక్క మనిషిని తప్ప ప్రతి జంతువును కూడా తింటారు కదా. ప్రతి జంతువును కూడా తిని తిని అక్కడ రకరకాల కరోనా వ్యాధులు పుట్టుకొస్తుంటాయి అక్కడ. ఇక్కడ తమాషా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ మోహన్ అనే ఒక ఆయన చైనా దేశం పోయి ఏం తీసుకొచ్చాడంటే ఒక ప్రసిద్ధ ఒక మేకను తీసుకొచ్చాడు. ఒక మేక మాంసాన్ని మేకను తీసుకొచ్చి ఇక్కడ పార్టీ ఇవ్వడానికి తీసుకొచ్చాడు అన్నమాట. ఇక్కడ ఇక్కడ భారత్ చైనా యొక్క సరిహద్దు రేఖ అన్నప్పుడు చైనా అంటే మనకు జంతువులు గుర్తు రావాలి. ఏం జంతువులు తీసుకొచ్చాడు ఇక్కడ? మేక. మేక అంటే మెక్కు, మెక్కు అంటే మేక అంటే మెక్కు, మెక్కు. ఎవరైనా మోహన్, మెక్ మోహన్ రేఖ అని అనుకోండి. తర్వాత ఉత్తర వియత్నాం దక్షిణ వియత్నాం యొక్క సరిహద్దు రేఖ పదిహేడవ అక్షాంశ రేఖ, సెవెంటీన్త్ ప్యారలల్ లైన్. ఇది తమాషా గుర్తు పెట్టుకుంది. ఇక్కడ ఇక్కడ ఉత్తర వియత్నాము దక్షిణ వియత్నాం రెండు వియత్నాలే. అవన్నీ పాపం ఒకటిగా ఉండేది. ఒకప్పుడు వియత్నాం దేశం ఒకటిగా ఉంటే విడిపోయాయి, ఒకటిగా ఉండేది. పదిహేడులో ఒకటిని ఫస్ట్ ఇక్కడ అంటే ఆ రెండు ఒకటిగా ఉండేది వియత్నాం దేశము. వాటిని విడదీసి వాళ్ళని ఏడిపించారు, ఆ ప్రజల్ని ఏడిపించారు. ఏడు ఏడు అంటే ఏడిపించారు. ఆ ఏడుపు ఆగడానికి ప్రయత్నం చేద్దాము. ప్రయత్నం ప్రయత్నం అంటే వియత్నాం, వియత్నాం. విధంగా ఉత్తర వియత్నాం దక్షిణ వియత్నాం అన్నప్పుడు ఆ రెండు ఒకటిగా ఉండేది అంటే ఒకటి. వాటిని విడదీసి విడద ఏడు ఏడిపించారంటే ఏడు అంటే ఏడు అంటే పదిహేడు, పదిహేడు. వారిని ఏడుపు ఆపడానికి ప్రయత్నం చేద్దాము. ప్రయత్నం అంటే వియత్నాము, ఉత్తర వియత్నాము, దక్షిణ వియత్నాం. తర్వాత ఉత్తర కొరియా దక్షిణ కొరియా మధ్య ఉన్న సరిహద్దు రేఖ ముప్పై ఎనిమిది ఉత్తరాక్షాంశ రేఖ, థర్టీ ఎయిత్ ప్యారలల్ లైన్. దీని తమాషా పెట్టుకుంటే ఇక్కడ ఉత్తర కొరియా దక్షిణ కొరియాలో కొరియా కొరియా అంటే కొరియా దెయ్యాలు అనుకోండి. రెండు కొరియా దెయ్యాలు రాత్రిపూట మూడు రాళ్ళు తీసుకు మూడు రాళ్ళు తీసుకొని వాటి పొయ్యిలాగా పెట్టుకొని వాటి మీద పెద్ద పాత్ర పెట్టి అక్కడక్కడ అడవిలో ఉన్న రకరకాల ఎనిమల్స్ ఉంటాయి కదా, ఆ ఎనిమల్స్ జంతువులు తీసుకొచ్చి వండుకొని తింటాయి అవి. ఇక్కడ మనకు ఉత్తర కొరియా దక్షిణ కొరియా అన్నప్పుడు ఇక్కడ కొరియా కొరియా అంటే కొరివి దెయ్యాలు గుర్తు రావాలి. ఈ కొరివి దెయ్యాలు ఏం చేస్తాయంటే మూడు రాళ్ళు పెట్టుకొని పొయ్యి వేసుకుంటాయి. అంటే మూడు అంటే ఇక్కడ మూడు రాళ్ళు అంటే మూడు, మూడు ఎనిమల్స్ అంటే ఎనిమిది, ఎనిమిదిలో ఎనిమల్స్ అనుకోండి. ఇక్కడ ఎనిమల్ తెచ్చుకొని వండుకొని తింటాయి. అంటే మూడు రాళ్ళు ఎనిమిది అంటే ఎనిమిది ఎనిమల్స్. ముప్పై ఎనిమిదవ అక్షాంశ రేఖ లేదా థర్టీ ఎయిత్ ప్యారలల్ లైన్ ఉత్తర కొరియా దక్షిణ కొరియా మధ్య ఉన్న సరిహద్దు రేఖ.
తర్వాత అమెరికా మరియు కెనడా మధ్య ఉన్న సరిహద్దు రేఖ నలభై తొమ్మిదవ అక్షాంశ రేఖ, ఫోర్టీ నైన్త్ ప్యారలల్ లైన్. ఇది తమాషా గుర్తుపెట్టుకున్నంటే అమెరికా ఏముందంటే కెనడాతో, అమెరికా అన్నది కెనడాతో నీకంటే నేను నాలుగు మొత్తం ఒక అక్షరం అంటే నాలుగు అక్షరాలు, కెనడా నువ్వు మూడు అక్షరాలే, నేనైతే నాలుగు అక్షరాలు, అమెరికా నాలుగు అక్షరాలే కదా, అమెరికా నాలుగు అక్షరాలు అని చెప్పింది. అప్పుడు కెనడా ఏం చెప్పిందంటే నేను కెనడా అంటే నా అక్షరాలు మూడు అక్షరాలే, కానీ దాన్ని త్రీ స్క్వేర్ త్రీ స్క్వేర్ అవుతాను అంటే త్రీ స్క్వేర్ అంటే నైన్ అనుకోండి ఇక్కడ. అంటే ఇప్పుడు నలభై తొమ్మిది అక్షాంశ ఇక్కడ ఫస్ట్ నాలుగు అంటే అమెరికా నాలుగు అక్షరాలు, తొమ్మిది అంటే ఇక్కడ కెనడా మూడుని మూడు స్క్వేర్ చేయండి, మూడు స్క్వేర్ అంటే తొమ్మిది, అంటే నలభై తొమ్మిదవ అక్షాంశ రేఖ, ఫోర్టీ నైన్త్ ప్యారలల్ లైన్. తర్వాత నమీబియా అంగోలా దేశం యొక్క సరిహద్దు రేఖ సిక్స్టీత్ ప్యారలల్ లైన్, పదహారవ దక్షిణ అక్షాంశ రేఖ. దీని తమాషా గుర్తుపెట్టుకుందాం. మామూలుగా అబ్బాయిలు అమ్మాయిలు పదిహేనవ సంవత్సరం వరకు మాత్రం టెన్త్ క్లాస్ అయిపోతుంది. పదిహేనవ సంవత్సరానికి టెన్త్ క్లాస్ అయిపోయి పదహారవ సంవత్సరం వచ్చేసరికి కాలేజీలో అడుగు పడతారు. ఈ పదహారేళ్ల వయసులో పిల్లలు ఎలా ఉంటారంటే ఇంకా కాలేజీ పోతాని గోల గోల చేస్తారు. పదో తరగతి వరకు హై స్కూల్ ప్రశాంతంగా సైలెంట్గా ఉంటారు. ఇంకా కాలేజీ పోతానే గోల గోల చేస్తారు అమ్మాయిలు అబ్బాయిలు. ఇక్కడ నమీబియా నమీబియా నమ్మి అమ్మీబియా అమ్మీబియా అమ్మీ అబ్బియా అమ్మీ అబ్బియా అంటే అమ్మాయి అబ్బాయిలు. అంగోలా అంటే గోల గోల చేస్తారు, గోల గోల చేస్తారు. ఎన్నో సంవత్సరాలు అంటే పదహారో సంవత్సరం వచ్చేసరికి పదహారేళ్ల వయసు వచ్చేసరికి వాళ్ళకి గోల గోల చేస్తారు. ఇక్కడ పదహారవ ప్యారలల్ లైన్. తర్వాత రష్యా ఫిన్లాండ్ యొక్క సరిహద్దు రేఖ మానర్ష్యం రేఖ. ఇక్కడ తమాషా గుర్తుపెట్టుకున్నాం. రష్యా అంటే రష్గా ఉంది, ఒక అందరూ ప్రజలందరూ రష్గా జనాభా వాళ్ళు ఎక్కువ ఉన్నారన్నమాట. ఆ టైంలో ఒక మానవుడు ఏం చేశాడంటే ఏదో ఒకడు ఎవరినో పిన్నుతో ఇలా గుచ్చుతో పోతామంట, ఎవరు కనిపిస్తే తెలియకుండానే పిన్నుతో శాడిస్ట్ ఒకడు ఆ మానవుడు ఏం చేస్తాడంటే గుచ్చుతున్నాడు. ఇక్కడ ఇక్కడ రష్యా ఫిన్లాండ్లో రష్యా అంటే రష్గా ఉన్నప్పుడు జనాభా ఎక్కువ ఉన్నప్పుడు ఒక మానవుడు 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 మానర్ష్యం రేఖలు, మాన అంటే మానవుడు అనుకోండి. ఇప్పుడు ఏం చేస్తున్నాడు, పిన్తో గుచ్చుతున్నాడు. పిన్ అంటే ఇక్కడ ఫిన్లాండ్ అని గుర్తుపెట్టుకోండి. రష్యా ఫిన్లాండ్ మధ్య సరిహద్దు రేఖ మానర్ష్యం రేఖ. తర్వాత లిబియా మరియు సూడాన్ మధ్య ఉన్న సరిహద్దు రేఖ ఇరవై డిగ్రీల ఉత్తర అక్షాంశ రేఖ, ట్వంటీత్ ప్యారలల్ లైన్. ఇక్కడ లిబియా అంటే అబియా అనుకోండి, ఒక అబ్బాయి. లిబియా అంటే ఒక అబ్బాయి. సూడాన్ అంటే సోడా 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 తాగాడు. ఎంత ఖర్చు అయిందంటే ఇరవై రూపాయలు ఖర్చు పెట్టి ఒక అబ్బియా ఒక అబ్బాయి సోడా తాగాడు. ఇరవై రూపాయలు పెట్టి సోడా తాగాడు. ఇక్కడ లిబియా అంటే అబ్బాయి అనుకోండి, సోడా అంటే సోడా అనుకోండి. సోడా ఎంత ఎంత పెట్టి తాగాడు అతను? ఇరవై రూపాయలు పెట్టి అంటే ఇరవై డిగ్రీల ఉత్తర అక్షాంశము.
తర్వాత ఈజిప్ట్ మరియు సూడాన్ మధ్య ఉన్న సరిహద్దు రేఖ ఇరవై రెండు డిగ్రీల ఉత్తర అక్షాంశం, ట్వంటీ టూ ట్వంటీ టూ ఇక్కడ ప్యారలైన్. ఇక్కడ ఈ తమాషా గుర్తుపెట్టుకోవాలంటే ఒకడికి ఒక అబ్బాయికి సరిగా అతనికి ఏదో బాత్రూమ్ రావడం పాపం అతను ఏం చేశాడంటే ఒక సోడా తాగాడు. సోడా తాగాడు. సోడా తాగేసరికి అతనికి ఈ టూ అనేది ఈజీగా వచ్చేసింది. రోజుకి రెండు సార్లు పోయాడు, టూ పోయాడు. ఇక్కడ ఇక్కడ టూ అంటే two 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 times two పోయాడు అంటే ఇక్కడ ట్వంటీ టూ ట్వంటీ టూ. ఇక్కడ ఈజిప్ట్లో ఈజీగా వచ్చింది అతనికి. ఈజీగా సోడా అని అంటే సోడా అంటే సోడా తాగాడు. సోడా తాగితే అతనికి ఈజీగా వచ్చింది, టూ వచ్చింది, టూ టైమ్స్ వచ్చింది ఇక్కడ. అంటే ట్వంటీ టూ ఉత్తరాక్షాంశం, ట్వంటీ టూ ప్యారలల్ లైన్. తర్వాత ఇరాన్ ఇరాక్ మధ్య ఉన్న సరిహద్దు రేఖ ముప్పై ఒకటి డిగ్రీల ఉత్తర అక్షాంశ రేఖ. ఇక్కడ తమాషా గుర్తుపెట్టుకుంది. ఇక్కడ ఇరాను ఇరాకు ఒక్కొక్కటి మూడు అక్షరాలు ఉన్నాయి. ఇక్కడ ఇరాన్ మూడు అక్షరాలు, ఇరాక్ మూడు అక్షరాలు. అయితే తేడా ఏంటంటే ఈ చివర కు ను అనమాట. ఇరాన్లో ను ఉంది, ఇరాక్లో కు ఉంది. ఒక్క అక్షరం మాత్రం తేడా ఉంది ఇక్కడ. ఇక్కడ ఇరాన్ ఇరాక్ మూడు అక్షరాలు కాబట్టి ఈ ముప్పై ఒకటిలో మూడు తీసుకోండి. ఒక అక్షరం తేడా ఉంది కాబట్టి ఒకటి పెట్టుకోండి. అంటే ముప్పై ఒకటి ఇరాన్ ఇరాక్ యొక్క సరిహద్దు రేఖ అంటే ముప్పై ఒకటి ఉత్తర అక్షాంశ రేఖ. తర్వాత భారత్ శ్రీలంక మధ్య ఉన్న సరిహద్దు రేఖలు అంటే ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ ఇది గుర్తుపెట్టుకుని ఒకసారి పాక్ జలసంధి అంటే ఇక్కడ మనకు శ్రీలంకకి భారత్ మధ్య నీళ్లు వాటర్ మధ్యలో ఉంటుంది, సముద్రం ఉంటుంది కాబట్టి, హిందూ మహాసముద్రం కాబట్టి జలం కాబట్టి ఇక్కడ పాక్ జలసంధి గుర్తుపెట్టుకోండి. ఇంకా మన్నార్ సింధు శాఖ, ఇంకా పాంబన్ దీవి, దీవి కూడా ఇది కూడా గుర్తుపెట్టుకోవచ్చు. అంటే దీవి నెలలో దీవి ఉంటుంది కాబట్టి. అండ్ ఆడమ్స్ బ్రిడ్జి, బ్రిడ్జి అంటే ఇక్కడ వాటర్లో వాటర్ మీద బ్రిడ్జి కడతాం కాబట్టి ఆడమ్స్ బ్రిడ్జి గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకా రామసేతు అంటే రాముడు ఇంతకుముందు అక్కడ వెళ్ళాడు కదా, అతను దారి ఏర్పాటు చేశాడు కాబట్టి రామసేతు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా భారత శ్రీలంకకి ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, కొన్ని ఇంపార్టెంట్ సరిహద్దు రేఖలు చెప్పాను. ఇప్పుడు మీరు ఎంత జాగ్రత్తగా విన్నారో మీకు ఒక మూడు ప్రశ్నలు అడుగుతాను, ఎంత జాగ్రత్తగా విన్నారో తెలుస్తుంది. ఒకటో ప్రశ్న, భారతదేశము పాకిస్తాన్ మధ్య ఉన్న సరిహద్దు రేఖ. ఒకటి రాడ్క్లిఫ్ రేఖ, డ్యూరాండ్ రేఖ, మాజినాట్ రేఖ, సిగ్ఫ్రైడ్ రేఖ. జవాబు చెప్పండి. భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్న సరిహద్దు రేఖ. ఓకే, సరైన జవాబు ఊహించాలా? జవాబు చెప్తాను వినండి. భారతదేశం పాకిస్తాన్ మధ్య అంటే పాకిస్తాన్ తీవ్రవాదుల్ని భారత్ ఏం చేయాలంటే ప్రతి ఒక్కరు రాడ్ తీసుకుని తరిమి తరిమి కొట్టాలి. రాడ్ తీసుకుని, రాడ్ అంటే ఇక్కడ రాడ్ క్లిప్ రేఖ, భారతదేశ పాకిస్తాన్ మధ్య ఉన్న సరిహద్దు రేఖ. తర్వాత ప్రశ్న, భారత్ చైనా మధ్య ఉన్న సరిహద్దు రేఖ. ఒకటి హిండెన్బర్గ్ రేఖ, ఓడర్ నిస్సి రేఖ, మెక్మోహన్ రేఖ, పదిహేడు అక్షాంశ రేఖ. జవాబు చెప్పండి. భారత్ చైనా మధ్య ఉన్న సరిహద్దు రేఖ.
ఓకే, సరైన జవాబు ఊహించారా? ఇంతలో తమాషా చెప్పాను అనమాట. చైనా దేశం అంటే మనకు రకరకాల జంతువులు మాంసం తింటారు ఇక్కడ. అందువల్ల మోహన్ అనే అతను అక్కడ ఒక మేకను తీసుకొచ్చాడు తినడానికి. మేక అంటే మెక్కు, మోహన్ మెక్క మోహన్ రేఖ. తర్వాత ప్రశ్న, అమెరికా మరియు కెనడా మధ్య ఉన్న సరిహద్దు రేఖ. ఆప్షన్స్: పదిహేడవ అక్షాంశ రేఖ, ముప్పై ఎనిమిదవ అక్షాంశ రేఖ, నలభై తొమ్మిదవ అక్షాంశ రేఖ, పదహారవ అక్షాంశ రేఖ. జవాబు చెప్పండి. అమెరికా కెనడా మధ్య ఉన్న సరిహద్దు రేఖ. ఓకే, సరైన జవాబు ఊహించారా? ఇక్కడ అమెరికా ఏం చెప్పిందంటే నాకు నాలుగు అక్షరాలు ఉన్నాయి, కెనడా నీకంటే నీకు మూడు అక్షరాలు, నాకు నాలుగు అక్షరాలు చెప్పింది అమెరికా. అమెరికా అంటే నాలుగు అక్షరాలు. కెనడా ఏం చెప్పిందంటే నేను మూడే, కానీ నేను మూడు స్క్వేర్ అనేది మూడు స్క్వేర్ అంటే తొమ్మిది, అంటే ఇక్కడ నలభై తొమ్మిదవ అక్షాంశ రేఖ అమెరికా కెనడా మధ్య ఉన్న సరిహద్దు రేఖ. ఓకే ఫ్రెండ్స్, మీకు మూడు ప్రశ్నలు కనీసం ఒక్క సమాధానం చెప్పినా కూడా మీరు జాగ్రత్తగా విన్నట్టే. ఎందుకంటే జీకే అనేది ఒక్కటి చెప్పకపోయినా పర్వాలేదు, ఎందుకంటే జీకే అనేది ఒకేసారి మీకు తమాషా కోర్సు ఉపయోగం నేర్చుకుంటే చాలా కష్టంగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా మూడు సార్లు కూడా చదివితే నీ కోర్సు ఒకసారి ఊహించుకోలే విధంగా ఊహించుకొని గుర్తుంటాయి, లేకపోతే మర్చిపోతారు. మీరు రెండోసారి వీడియో చూసి నోట్స్ రాసుకుని మళ్ళీ మూడోసారి మళ్ళీ జాగ్రత్తగా ఈ తమాషా కోర్సు బాగా గుర్తుపెట్టుకుని మైండ్లో గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఇంకెప్పుడు కూడా జీవితం కూడా ఈ టాపిక్ మర్చిపోరు. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి మీకు ప్లే ఈ వీడియోస్ జీకే వీడియోస్ చాలా కూడా మీకు ప్లేలిస్ట్ ఉంటాయి. ఇదే విధంగా మిగతా సబ్జెక్టు కూడా ఉంటాయి, మీకు ఆ వీడియోస్ ఉంటాయి. Maths, psychology, personal education, G Telugu, English వీడియోలు ఉంటాయి. అవన్నీ కూడా వీడియోలు చూడండి. ప్రతి వీడియో కూడా మీకు ఫ్రీగా ఇచ్చాను. ఇంత అదే కాకుండా ఇంకా మీకు ఆన్లైన్ టెస్ట్ కూడా టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటాయి. నా మెసేజ్ పెడితే మీకు వాట్సాప్ నెంబర్కి మీకు ఆ టెలిగ్రామ్ గ్రూప్ లింకులు పంపిస్తాను. ఎగ్జామ్స్ కూడా మీరు రాసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు అందరూ చూస్తుంటారు కానీ ఒక్కోసారి మర్చిపోతుంటారు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి. సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వీడియోలు కనిపిస్తాయి. ఇంకా నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు రాబోయే కాంపిటేటివ్ పరీక్షను బాగా రాసి మీకు గవర్నమెంట్ జాబ్ సాధిస్తారని నేను కోరుకుంటున్నాను. Okay friends, all the best. CHASRI Chaganam Srinivasulu.